కృష్ణ, గోదావరి, చర్మణ్వతి, కావేరి వంటి తీర్థయాత్రలన్నీ చేశాడు. నదుల ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలన్నీ చూశాడు, తీర్థయాత్రలు చేశాడు, ఆ నదుల్లో స్నానం చేశాడు, దానం చేశాడు. ఇలా తిరుగుతూ ఒకనాడు ఆయన కావేరీ నది చేరాడు. కావేరీ నది అంటే వైకుంఠం నుంచి భూలోకానికి దిగి వచ్చిన విరజానది అని, అక్కడున్న శ్రీరంగనాథుడే విష్ణువని మన పురాణాలు చెప్పాయి. స్వయంగా మహానుభావుడు విప్రనారాయణుడు కూడా అదే చెప్పాడు. విప్రనారాయణులు అందుకే ఆ శ్లోకాలు పాట రూపంలో పెట్టారు. విరజానదియే శ్రీకావేరి అని. విరజానది శ్రీకావేరి, శ్రీరంగమే వైకుంఠం, ఆ రంగనాథుడే శ్రీ మహావిష్ణువు. కార్తీక మాసంలో కొన్ని నదులలో స్నానం చేయటం చాలా పుణ్యం. అందులో గంగ, మరొకటి కావేరి, మరొకటి యమున, ఇలా కొన్ని నదుల గురించి చెప్పారు. కావేరీ నదిలోకి వెళ్ళి స్నానం చేయటం అంటే అది యోగం అనమాట. విరజానదిలో స్నానం చేసిన పుణ్యం వస్తుంది. ఈయన అదృష్టం బాగుండి కావేరీ నది తీరానికి వెళ్ళాడు, శ్రీరంగనాథుడిని సేవించాడు, భక్తి శ్రద్ధలతో అక్కడ కార్తీక వ్రతాన్ని ఆచరించాలనుకున్నాడు. మూడవ రోజు లేచాడు ఆయన. కార్తీక మాసం అంతా కావేరీ నదీ తీరంలో ఉండి రంగనాథుడిని సేవిస్తూ అక్కడే కార్తీక మాస వ్రతం చేయాలనుకున్న ఈ పండితుడు మూడవ దినమున తెల్లవారుజామున లేచి గంగానది, గోదావరి, కృష్ణ వీటన్నిటిని తలుచుకుని కావేరీలో స్నానం చేశాడు. మీకు అనుమానం రావచ్చు, కావేరీలో స్నానం చేస్తున్నప్పుడు ఈ నదులను ఎందుకు తలుచుకోవాలని. మనం ఏ నదిలో స్నానం చేసినా వీటిని తలుచుకోవాలట. గంగే చేమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని మనం స్నానం చేస్తున్న నీళ్ళలో ఆ నదులన్నీ వచ్చేలాగా ఆవాహన చేసుకుని అప్పుడు అందులో స్నానం చేస్తే ఈ సకల నది నద జలాలలో స్నానం చేసిన మహాఫలితం పొందుతాం. అందుకే ఆయన అలా చేసి స్నానం చేయగా ఆ ఒడ్డుకు వచ్చినప్పుడు ఏం చేశాడు? రోజు ఆయన దగ్గర రెండే రెండు పంచెలు ఉండేవి. ఆయన చాలా సామాన్యంగా ఉండేవాడు, ఎక్కువ దేని మీద వ్యామోహం లేదు. కొన్ని వందల పంచెలు తీర్థయాత్రకు పట్టుకెళ్ళలేదు. కట్టుకున్న పంచే, ఆరేసే పంచే. నిన్న రాత్రి ఏ పంచెతో పడుకున్నాడో, అంటే పడుకునేటటువంటి పంచెని మర్నాడు ఉతికేసుకునేవారు. రాత్రి కట్టుకుని పడుకుని నిద్రించిన తర్వాత లేవగానే ఆ బట్టను ఉతికి తీరాలి. అందులో కట్టుకున్న పంచెనేమో స్నానానంతరం ఉతికి ఒడ్డున ఆరేసుకుని, నిన్నటి రోజు ఆరివేసినటువంటి పంచి ఉంటుంది, ఆరిపోయిన పంచి, దాన్ని కట్టుకునేవాడు అనమాట. ఈ రెండు పంచెలో వాడు ఆరేసుకునేది, వాడు కట్టుకునేది అనమాట. ఈ ఆరేసిన పంచి బయట వేసి ఆ ఒడ్డు మీద కూర్చుని కాసేపు సంధ్యావందనం చేసుకున్నాడు ఆయన. టక్కన అక్కడి నుంచి పెద్ద గాలి వేసింది, ఈ పంచి ఎగిరిపోయింది. నాకు ఉన్నది రెండు పంచులే.